జబర్దస్త్ కమీడియన్ hyper ఆదికి pawankalyan అంటే ఎంత పిచ్చో అందరికీ తెలిసిన విషయమే. pawankalyan మీద ఈగ కూడా వాలనివ్వడు. అలాంటి hyperaadi ఇప్పుడు pawankalyan కోసం ప్రచారం చేస్తున్నాడు. pawankalyan కు pithapuram అసెంబ్లీ నియోజకవర్గంలో 1,00,000కు పైగా ఓట్ల మెజారిటీ వస్తుందని గట్టిగా చెప్తున్నారు. ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో janasena స్టార్ క్యాంపెయినర్ గా Nagababu, Prithvi, Ambati Rayudu, Hyper Aadi, Jani master, getup Seenu, Mogili Rekulu, సాగర్లు ఉంటారంటూ janasena నిన్నగాక మొన్ననే లిస్టు ప్రకటించింది. ఇక hyperaadi రంగంలోకి దిగాడు. pithapuramలో ఎన్నికల ప్రచారం చేస్తున్నాడు. ఎన్నికలు అయ్యేంత వరకు pithapuramలోనే ఉంటానన్నారు hyperaadi. Pawan కోసం ప్రచారం చేయడానికి షూటింగ్స్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని షూటింగ్స్ ని ముందే పూర్తి చేసేసినట్టు చెప్పుకొచ్చాడు. Dhee show, Sridevi drama company వంటి షోస్ లో ఆది తన మార్క్ మేనరిజం చూపిస్తూ ఉంటాడు. janasena పార్టీ అభ్యర్థులు పోటీ చేసే 21 నియోజకవర్గాల్లో ఈ నెల రోజులు తిరుగుతూ janasena కోసం ప్రచారం చేస్తానని చెప్పాడు. ఇక pithapuramలో ఇప్పటికే pawankalyan కోసం నాగబాబు ప్రచారం చేస్తున్నారని, నాగబాబుతో కలిసి తాను కూడా ప్రచారం చేస్తానని చెప్పాడు ఆది. pithapuramలో ఏ ఇంటికి వెళ్లినా జనసేనకు అపూర్వ స్పందన వస్తోందని చెప్పాడు ఆది. అందరూ pawankalyanకే ఓటేస్తామని చెప్తున్నారన్నారు. ఇక ఇప్పుడు janasena పోటీ చేస్తున్న pithapuram నియోజకవర్గం పాన్ ఇండియా లెవెల్ క్రేజ్ సంపాదించిందని అన్నాడు. pawankalyanకి మంచి మెజారిటీ వస్తే ఈ నియోజకవర్గాన్ని టాప్ లెవెల్ గా అభివృద్ధి చేస్తాడని చెప్పాడు hyperaadi.